హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఫిష్ ఫ్రై దమ్ బిర్యానీ చూపిస్తున్నానండి. అది కూడా సాల్మాన్ ఫిష్ ఫ్రై దమ్ బిర్యానీ చూపిస్తున్నాను. చాలా చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి సాల్మాన్తో ఫిష్ ఫ్రై దమ్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా చూసేసి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి తయారీ విధానం చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బాస్మతి రైస్ ఒక రెండు గ్లాసులు తీసుకొని నానపెట్టుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. సాల్మాన్ ఫిష్ అయితే ఈ విధంగా ఉంటుంది. అసలు ముళ్ళు అనేది ఏమి ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫిష్ అనేది. చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఈ ఫిష్ని మనం తెచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో మనం తగినంత కారం, తగినంత పసుపు, తగినంత ఉప్పు, అలాగే గరం మసాలా కూడా తగినంత వేసుకోండి. అలాగే ఫిష్ మసాలా కూడా తగినంత వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా తగినన్ని వేసుకోవాలి మసాలాలన్నీ కూడా. అర స్పూన్ బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు, మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదంటే వెంటనే ఫ్రై చేసినా పర్లేదు. సో నేను పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇదిగో ఆయిల్లో వేసుకొని ఈ విధంగా ఫ్రై చేస్తున్నానండి. సో చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కూడా దోరగా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బిర్యానీ కోసం రైస్ వండుకోవాలి కదండి. సో దానికోసం నీళ్ళు ఎసరు పెట్టుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పలావ్ దినుసులు, అలాగే పుదీనా కొత్తిమీర, కొంచెం ఆయిల్, ఉప్పు వేసి నీళ్ళని బాగా మరిగించుకోండి. ఈలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ కోసం తగినంత ఆయిల్ వేసుకుని పలావ్ దినుసులు వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ లోపు మనకి ఎసరు మరుగుతుంది కదండి, బియ్యం వేసుకుని ఎయిటీ పర్సెంట్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయలు దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసుకుని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనము రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. అలాగే గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోండి. చికెన్ మసాలా ఒక ఒక అర స్పూను, ఫిష్ మసాలా కూడా ఒక అర స్పూన్ కూడా వేసుకొని, అలాగే ఇందులోనే పెరుగు ఒక అరకప్పు దాకా పెరుగు కూడా వేసుకోండి. గ్రేవీ లాగా రావాలన్నమాట. ఈ విధంగా చూసారా, ఈ విధంగా గ్రేవీ లాగా రావాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో నేను నిమ్మరసం కూడా వేస్తున్నానండి. మీ ఇష్టము, నిమ్మరసం ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ గ్రేవీ కూడా మీకు స్పైసీగా కావాలంటే ఆ మసాలా అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. నేను అర స్పూన్ చొప్పున ఈ మసాలాలన్నీ కూడా వేసుకున్నాను. ఈ విధంగా గ్రేవీగా వచ్చేంత వరకు మనం సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపు మనకి రైస్ అనేది ఉడుకుతుంది. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ నేను చెప్పాను కదా, నిమ్మరసం కూడా వేస్తున్నానండి. ఒక అరబద్ద నిమ్మరసం వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నిమ్మరసం వేసిన తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టేసుకోండి. అలాగే ఈ విధంగా గ్రేవీ లాగా వస్తుందండి. ఇప్పుడు నేను చేప ముక్కలు ఒక సగం దాకా వేసాను.
ఎనభై శాతం ఉడికించిన రైస్ కూడా ఈ విధంగా వేసేస్తున్నానండి. పైన ఒక లేయర్ దాకా రైస్ అనేది వేసాను కదా, ఇప్పుడు ఇంకొక లేయర్ మీద మనము ఫ్రై చేసుకున్న చేపల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. సో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇంకో లేయర్ వచ్చేసరికి అన్నం వేసేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ వచ్చేంత వరకు మనం రైస్ని ఉడికించుకుంటే దమ్ పెట్టేస్తాం కదా, చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఎల్లో వాటర్ అండి, ఇది ఒక అర గ్లాసు దాకా ఎల్లో వాటర్ వేసానండి. అలాగే ఇందులోని పుదీనా, మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర ఇవన్నీ కూడా పైన వేసుకోవచ్చు. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా పైన కూడా అలా వేసుకోవచ్చు. అలాగే తగినంత నెయ్యి, అంటే మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా కావాలంటే నెయ్యి ఎక్కువగా వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసి దమ్ పెట్టేస్తున్నానండి. పదిహేను నిమిషాలు స్టవ్ సిమ్లోని పెట్టుకుని దమ్ పెట్టానండి. ఇదిగోండి, ఈ విధంగా బిర్యానీ రెడీ అయిపోయింది. బిర్యానీ రైస్ మంచిది తీసుకుంటే ఈ విధంగా చక్కగా మీకు పొడి పొడిగా వస్తుందండి. చూసారా ఫిష్ ఫ్రై దమ్ బిర్యానీ ఎంత బాగా కుదిరిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి నేను జస్ట్ గోంగూర అలాగా మగ్గ పెట్టేశానండి, చాలా బాగుంటుంది. దీని దీనికి కాంబినేషన్గా గోంగూర పచ్చళ్ళలాగా చేశాను అనమాట అది. సో చాలా బాగుంటుంది, చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching. మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ గోంగూర కూడా రెసిపీ మీకు కావాలంటే చెప్పండి, తప్పకుండా వీడియో చేసి యూట్యూబ్లో పెడతాను. ఓకేనా? Thank you so much. తప్పకుండా ట్రై చేయండి, బిర్యానీ చాలా బాగుంది.